ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
భార్య అంటే దూరం అయింది. నేను మా అమ్మను కన్న తల్లినట్టు దూరం చేయాలని
ఆయనకు తిండి పెట్టడం కోసం కాదు, ఆయన కన్న తల్లికి.
పైసలు తీసుకుని కొమ్ములు వచ్చినాయి, ఎగురుతుండ్రు. ఎగురండి అవి మళ్ళీ ఇప్పుడు మీకున్నారు కదా, మీకు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, మీకు మీ మీరు నా గతికి వచ్చినప్పుడు నా పెద్ద మనవడు ముప్పై సంవత్సరాలు నా మనవడు పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లికి కూడా నన్ను వీలే
డబ్బు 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 ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు డబ్బుకున్న ప్రాధాన్యత మనుషులకు లేకుండా పోయింది. అంటే కన్న వారిని కన్న కొడుకులు అసలు రోడ్డుపై విడిచిపెట్టి అసలు ఏం జరుగుతుంది అసలు ఈ సమాజంలో మాత్రం అర్థం కాని పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఎకరాలకు ఎకరాలు కొడుకులకు సంపాదించిన తర్వాత కూడా బుక్కెడు కూడు కోసం కూడా తల్లిదండ్రులు వేతన పడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. పెద్ద ఆయన వీళ్ళది మల్లన్న సాగర్ అంటే సిద్దిపేట జిల్లాకు సంబంధించిన మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ లో మాత్రం వీళ్ళది భూములు, వ్యవసాయ భూములు ఇట్లాంటివి కూడా ఇల్లు కూడా పోయాయి. అంటే వీళ్ళు కొడుకులు కూడా ఇప్పుడు పట్టించుకోలేని పరిస్థితి. అంటే మల్లన్న సాగర్ లో భూములు పోయిన తరుణంలో కూడా చాలా వరకు వాళ్ళకు ప్రభుత్వం అనేది డబ్బు అయితే ఇవ్వడం జరిగింది. అయితే దాన్ని అంతా ముగ్గురు కొడుకులు కూడా తీసుకొని నాకు బుక్కెడు కూడు కూడా ఇప్పుడు పెట్టట్లేదు అని చెప్పి ఆయనను మాట్లాడే ప్రయత్నంలో మాత్రం ఆయన మనకు చెప్పాడు. అసలు ఎందుకు ఇక్కడికి వచ్చాడనేది మనం అడిగి తెలుసుకుందాం. బాపు, నీ పేరేం పేరు?
మళ్ళీ
మల్లయ్య. అంటే ఇప్పుడు ఎటు పోతానో, ఎక్కడి నుంచి వస్తాను?
ఏం లేరు నుంచి ఇప్పుడు భువనగిరి నుంచి ఇట్లా జగిత్యాలకు పోదామని మెల్లగా మెల్లగా నడుచుకుంటే ఎల్లడికి నా ఎల్లడికి మూడు నాలుగు రోజులు అవుతుంది.
ఉమ్, ఉమ్,
వస్తా ఉన్నాయి ఇక. ఏం ఇట్లా వచ్చి ఆగిన, ఇక పోదామని ఇక పోతా ఉన్నా.
ఉమ్,
ఇక ఏంది నడుచుకుంటా డబ్బులు లేవు, ఏం లేవు, చాయ్ తాగుదామన్నా రూపాయలు లేవు.
ఉమ్,
అమ్మ మా మా అమ్మ ఆ అమ్మకు మా కోడళ్ళు గంజి పోయమంటే దా మా అమ్మకు పోయమంటారు.
ఉమ్, ఆ,
ఇక మరి నా భార్య చచ్చిపోయింది, నేను ఒంటరిగా ఉన్నాను.
ఆ.
ఇక కన్న తల్లిని దూరం చేయాలి, నా నా భార్య అంటే దూరం అయింది, నేను మా అమ్మను కన్న తల్లిని దూరం చేయాలని అమ్మను పట్టుకొని వెళ్ళిన. మా అమ్మకు పోయినప్పుడు నాకెందుకు, ఆమె ఆమె కానంది నేను వచ్చిందా, నేను కానంది మీరు వచ్చిండ్రా.
నీకు ఎంతమంది కొడుకులు?
ముగ్గురు కొడుకులు ముగ్గురు బిడ్డలు, అందరికీ లగ్గాలు అయినాయి.
ఆ, ఆ,
ధరంపూరి కాడ ముగ్గురు బిడ్డలు ఉంటారు, ఈ జగిత్యాల మెట్పల్లి కాడ ముగ్గురు కొడుకులు ఉంటారు.
ఆ, ఆ,
ఇద్దరేమో ట్రాక్టర్ నడిపిస్తారు ఊర్లోనే.
ఆ, ఆ,
ఇక పెద్దోడేమో బొగ్గుబాయి నాగ్పూర్ నాందేడు పోతాడు, లారీ లారీ మీద పోతాడు.
ఆ, ఆ,
ఇక నేను ఇంటికాడ నా భార్య చచ్చిపోయినా కానీ నుంచి మా మా ముసలిదానికి నేను పనికి పోతే ముసలిదానికి గంజి పోతలేరు.
ఉమ్,
నేనున్నంతసేపు ఏమో ఇద్దరు పొద్దుల చా, ఇక పొద్దున్న దాకా దానికి ఏది లేదు.
ఆ,
నేను పనికి వచ్చే వరకు ఏడుస్తుంది.
ఉమ్,
ఈ అమ్మాయి ఈడ ఉండి లాభం లేదే, మనం కొమరలు పోయి ఒక నాలుగు రోజులు ఉండద్దామని ఉగాది అప్పుడు పోయినాం.
ఉమ్, ఉమ్,
అటే ఉండి ఉండి ఇప్పుడు మెల్లగా ఈట వస్తున్నాం.
ఉమ్. అంటే ఇప్పుడు ఎక్కడెక్కడికి పోయినావు అసలు? ఇంట్లోకి వెళ్ళి ఎందుకు బయటికి రావాల్సి వచ్చింది అసలు?
ఎందుకంటే ఇక ఇక కోడళ్ళకు ఇక కొన్ని పైసలు వచ్చినాయి మాకు. ఆ భూమి పోయిన దానికి డబ్బులు మంచిగానే ఇరవై నాలుగు లక్షలు వచ్చినాయి.
ఉమ్,
వాళ్ళకి ఏదట వాళ్ళకు వీళ్ళకే మొత్తం ఇవ్వాలట.
ఉమ్, ఉమ్,
ఓ మా కొడుకులకు కొడుకులకి ఎందుకు ఇస్తా మొత్తం?
ఉమ్, ఉమ్,
మరి ఆడు వాళ్ళు వాళ్ళే వాళ్ళు ఎడికెళ్ళి వాళ్ళకి సగం వీళ్ళకి సగం ఇస్తే నన్ను దూరం కొట్టి అట్లా.
ఉమ్. అంటే నువ్వు అంటే మల్లన్న సాగర్ లో నీ భూమి ఎంత ఉండే?
మూడు ఎకరాలు
మూడు ఎకరాలు. మూడు ఎకరాలు పోతే ఎన్ని డబ్బులు వచ్చినాయి
ఇరవై నాలుగు లక్షలు వచ్చినాయి మొత్తం.
మొత్తం?
ఇక్కడ మళ్ళీ మూడు ఎకరాలు కొన్నా మెట్పల్లి కాడ,
ఆ, ఎక్కడ కొన్నావు? మెట్పల్లి కాడ కొన్నావు. ఆ, ఆ,
ఇల్లు భూమి అన్నీ ఉన్నాయి. ఇక ఇప్పుడు ఆ పైసలు చూసి నన్ను దూరం కొట్టు అంతే.
ఉమ్. అంటే నువ్వేం పని చేసేది?
మేస్త్రి మేస్త్రి పని.
ఆ? మేస్త్రి. అంటే చూడొచ్చు, అంటే ఎన్నో ఇండ్లను నిర్మించినటువంటి మేస్త్రి ఇప్పుడు ఇల్లు లేక కొడుకులు దూరం చేయడంతో మాత్రం ఇప్పుడు ఆయన రోడ్డుకి మీదకి వచ్చే పరిస్థితి. అంటే చూడొచ్చు, అంటే అంటే డబ్బుకున్న విలువ ఇప్పుడు అంటే మనుషులకు ఓ, లేకుండా పోతుందని చెప్పొచ్చు. అంటే ఆయనకు తిండి పెట్టడం కోసం కాదు, ఆయన కన్న తల్లికి ఆ తిండి అంటే ఆ, కోడళ్ళు తిండి పెట్టడం లేదు, అది కూడా అంటే కోడళ్ళు నడితే నా తల్లికి తిండి పెట్టడం లేదు, ఎందుకు తిండి పెట్టడం లేదు అంటే కూడా మేము పెట్టమనే పరిస్థితులలో కూడా తల్లిని తీసుకొని ఇప్పుడు ఈయన ఆ, రోడ్డు మీద పడ్డ పరిస్థితి ఉంది. చూడొచ్చు, చాలా దయనీయమైన విషయం.
స్వామి మా ఇంట్లో మా కొడుకులు మా కోడళ్ళకు ఇక కొన్ని డబ్బులు రాగానే కొమ్ములు వచ్చినాయి, లొల్లులు అయింది.
ఆ,
ఇక లొల్లులు కాగానే ఇంటికాడ నాకు ఇక నా భార్య అసలు భార్య కాలం చేసింది కదా, కాలం చేసినాక నేను ఏం చేయాలా ఇంటికాడ ఉండి ఇక నా తల్లికి ఇంత ఏదన్నా బుక్కడ అడిగన్నా పెట్టుకుంటాని ఇక వెళ్ళిన రో రోడ్డు మీద రోడ్డుకి వెళ్ళిన
ఆ, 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 ఆ. ప్రస్తుతానికి నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినావు? అంటే ఫస్ట్ ఎక్కడ ఉండే, ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినావు నువ్వు?
ఫస్ట్ అక్కడనే మెట్పల్లి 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 నుంచి కొమరెల్లి పోయినా దేవుని దేవుని దగ్గరికి పోయి దేవుని దగ్గర ఉండి ఇంత బుక్కడ అడుక్కొని ఆడ తినుకుంటా అక్కడ ఉండి ఇక్కడికి వెళ్ళి అట్లా ఇట్లా ఇక మెల్లగా అమ్మని తీసుకొని మళ్ళీ పోతున్నా.
మెట్పల్లి. ఆ, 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 ఆ. అంటే ఎన్ని రోజుల బయటికి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి
పో ఇక ఇప్పుడు దాదాపు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది.
ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి ఆ, మీ అమ్మ అంటే ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల బట్టి ఇట్లా నువ్వు రోడ్ల పంట తిరుగుతున్నావా?
తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు రోడ్ల పొన్న నేను అడుక్కుంటున్నా గుడి కాడ, ఏడ దేవుని గుడి ఉంటే ఆడ ఇంత బుక్కడ అడుక్కుంటున్నా తింటున్నా, అమ్మని దాస్తున్నా ఇంత ఇక అమ్మని పట్టుకుని వెళ్తా ఉన్నా.
ఆ, ఆ,
ఇక అవన్నీ అమ్మాయి చీరలు, ఇగో చెద్దర్లు, ఇగో మా ఈ బోళ్ళు, ఇగో అమ్మాయి చీరలు, ఇగో ఇగో అమ్మాయి చీరలు బోళ్ళు బట్టలు అన్ని అమ్మాయి అన్ని అన్ని దాంట్లో ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్. ఈ కొడుకులు నీ దగ్గరికి వచ్చి మరి అంటే ఏమో అది చేయలేదా?
ఎవడు అత్తలేరయ్యా.
ఆ,
ఫోన్ మీ అసంటోళ్ళతో నెంబర్ ఇచ్చిన నెంబర్ ఇచ్చిన కార్డు పోయింది మొన్న.
ఆ, ఆ,
ఆనవాటనాడు దబ దబ అమ్మ నా తడుతుందేమని ఇసుంటి కవర్ పట్టుకుని పోయే వరకు కార్డు ఎక్కడన్నా పడిపోయింది. కార్డు ఉండే వాళ్ళది రావట్లేదు.
ఉమ్,
నా మనమలు వస్తలేదు. నా మనమలకే నా పెద్ద మనమడు ముప్పై సంవత్సరాలు నా మనమడు పెళ్లి చేసుకున్నాడు.
ఆ, ఉమ్,
ఆ పెళ్లికి కూడా నన్ను వీలే. ఇక మా రసం ఇక నాకు ఓళ్ళు లేనట్టుగా ఉన్నా లేని కిందకి అయిపోయింది.
ఉమ్,
నన్ను వెళ్ళినప్పుడు ఇక నువ్వు నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు నా మరి అయ్యా మా తాత ఉండే, మా తాత నన్ను చదివిపించిండు. నాకు హైదరాబాద్లో రెండు లక్షల రూపాయలు పెట్టి బీకామ్ చదివిపించిండు.
ఉమ్,
మా లక్షలు లక్షలు పెట్టి.
ఉమ్,
మరి మా తాతని ఎందుకు పిలుచుకోవద్దని అనుకుంటా చదువుకున్నానికే లేదు బుద్ధి.
ఉమ్.
కన్న కొడుకులే పెళ్ళాలకు భయపడి నాకు అన్నం పెడతాడు.
ఓ పది రూపాయలు కూడా ఇయ్యరు.
కన్న తల్లి కోసం అంటే ఉప్పగో అన్నంలో పెరుగు కల్పించి అమ్మకు తినబెట్టాలనే తాపత్రయం కొడుకు ఎంత ఉందో అంటే ఆయన కొడుకులకు ఇంత తాపత్రయం ఉంటే మాత్రం ఎంత ఆ, బాగుండు అనేది ఇది చూస్తుంటేనే అసలు ఆ, చాలా కన్నీళ్లు తెప్పించే విషయం ఇది. వాళ్ళ కోసం మనం అన్నం తెప్పించడం జరిగింది.
కన్న తల్లిని తండ్రిని తండ్రికి గంజి పోయాలంటేనే పైసలు తీసుకుని కొమ్ములు వచ్చినాయి, ఎగురుతుండ్రు, ఎగురండి. అవి మళ్ళీ ఇప్పుడు మీకున్నారు కదా, మీకు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, మీకు మీ మీరు నా గతికి వచ్చినప్పుడు అప్పుడు తెలియదు.
అక్కడ ఉన్నారు ముసలి, సో ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి టికెట్ రెండు రెండు టికెట్లు ఇవ్వండి వాళ్ళకు. వాళ్ళు జగిత్యాల కాడ దించారు. సో చూసారు కదండి, మనమైతే వాళ్ళకి లాస్ట్ అయితే మనం జగిత్యాల బస్ ఎక్కించాము. అంటే లక్షలు కోట్లు సంపాదించి కొడుకులకి ఇస్తే మాత్రం ఇప్పుడు ఆ తండ్రికి మాత్రం బుక్కటి కూడు తినేందుకు కూడా ఆ, చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే కొడుకులు అంటే ఆలోచించాలి, కొడుకులు కూడా పోషించి పెద్ద చేసి ఎన్నో జాబ్స్ ఇప్పించి ఎంతో వాళ్ళు కలలు కంటారు తల్లిదండ్రులు. అంటే ఆ, మా కొడుకు ఇది కావాలి, మా కొడుకు జాబ్ రావాలని ఆ, కన్నా తల్లిదండ్రులు మాత్రం ఎప్పుడు కూడా విస్మరించద్దని మా SumanTV ద్వారా తెలియజేస్తున్నాం. కెమెరామెన్ రమేష్ తో సతీష్, SumanTV, సిద్దిపేట.